Jani master ఈయన కొరియోగ్రాఫరు. సినా టీవీ షోలో ఢీ అనే షో ద్వారా ఈయన పరిచయం అయ్యారు. అందరూ అందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి. అనేక సినిమాలకు కొరియోగ్రాఫర్గా పనిచేశారు. ఈ మధ్యకాలంలోనే ఆయనకు ఒక నేషనల్ అవార్డు కూడా రావటం జరిగింది. అయితే ఆయన ఇప్పుడు వార్తల్లో ఎందుకు ఆయన గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది, వార్తల్లో వ్యక్తిగా ఆయన ఎందుకు నిలిచారు అంటే, ఆయన సహాయకురాలు ఒక ఆమె పైన రెండు వేల పంతొమ్మిది నుంచి ఈయన లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు అనేటువంటి ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో, రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ కట్టారు. త్రీ సెవెంటీ సిక్స్ రేప్ కింద, ఫైవ్ ఫైవ్ not six న్యాయపూరిత ఉద్దేశంతో ఆమె పైన ఇది చేసినట్టుగా, త్రీ ట్వంటీ త్రీ ఉద్దేశపూర్వకంగా గాయపరిచినట్టుగా ఈ మూడు సెక్షన్ల కింద ఈ జానీ మాస్టర్ పైన కేసు రిజిస్టర్ అయింది, ఎఫ్ఐఆర్ అయింది. అయితే ఇక్కడ ఈయన గురించి ఇప్పుడు ఆయన జనసేన పార్టీ ప్రచారం చేయటం, పవన్ కళ్యాణ్ గారితో కాస్త సన్నిహితంగా ఉండటంతో ఆయన జనసేన పార్టీని సస్పెండ్ చేస్తారా లేదా అని రకరకాలైనటువంటి ఇవి. అయితే ఈ కేసులో ఆ కేసు పెట్టినటువంటి ఉద్దేశం ఏంటి? రెండు వేల పంతొమ్మిది నుంచి ఆమె పైన అఘాయిత్యం జరుగుతుంటే, లేకపోతే సెక్సువల్ హెరాస్మెంట్ జరుగుతూ ఉంటే, ఆమెని ఇబ్బంది పెడతా ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆమె మాట్లాడకుండా ఎందుకున్నది అనేది దీంట్లో అంతర్లీనంగా ఉన్నటువంటి సమస్య. మరొకటి ఏంటంటే, రాజకీయ ఉద్దేశంతోనా లేకపోతే ఉద్దేశపూర్వకంగా ఈ కంప్లైంట్ ఏమైనా ఇచ్చిందా, దీంట్లో నిజంగానే జానీ మాస్టర్ పాత్ర ఉందా లేదా? నిజంగా కేసు నిలబడాలి అంటే ఏదైనా రేప్ అంటే లేకపోతే సెక్సువల్ హెరాస్మెంట్ అంటే అప్పటికప్పుడు ఏదైనా జరిగితే దాన్ని రేప్ అంటారు, లేకపోతే సెక్సువల్ హెరాస్మెంట్ అంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక దఫాలుగా అనేక సందర్భాలలో ఆయన వాళ్ళ ఇంటికి వచ్చి కూడా ఆమెతో సెక్సువల్గా ఉండేవాడు అనేటువంటి మాటలు ఆమె చెప్తుంది అంటే, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఆమె ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? అప్పటి నుంచి ఇంత సుదీర్ఘకాలం అంటే దగ్గర దగ్గరగా ఐదు ఆరేళ్ల పాటు, ఐదేళ్ళ ఐదు సంవత్సరాల పాటు ఏమో మిన్నకుండా ఉండి ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వటం యొక్క ఉద్దేశం ఏంటి? అక్కడ వర్క్ చేసే ప్లేస్లో కూడా ఆమె పైన దాడులు చేసేవాడు, కొట్టేవాడు అని చెప్పి ఆమె చెప్తున్నటువంటి వైనం. మరి అలాంటప్పుడు అప్పుడే కంప్లైంట్ ఇవ్వాలి కదా. ఇవన్నీ కూడా అనేక అంశాలు చర్చకు వస్తాయి. అంటే కంప్లైంట్ ఇచ్చారు, ఆయన అరెస్ట్ అవుతారా, ముందస్తు బెయిల్ తీసుకుంటారా అనేటువంటి విషయాలు పక్కన పెడితే ఈ కేసులో వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి? ఒక సెలబ్రిటీస్కి సహజంగానే అనేక రకాల ఎలిగేషన్స్ వస్తాయి. అంటే దీంట్లో ఈయన యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఎవరైనా సరే నేర నేరానికి పాల్పడితే లైంగిక వేధింపులకు పాల్పడటం అనేది చాలా తీవ్రమైనటువంటి నేరం, దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఏంటంటే చేసినటువంటి ఎలిగేషన్స్ కొంత నమ్మశక్యంగా లేనటువంటి ఎలిగేషన్స్ అయితే ఆమె వైపు నుంచి కనబడుతున్నాయి. ఆమె ఈమె కూడా ఉత్తర భారతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి. ఆ డ్యాన్స్ ట్రూప్లో ఈమె ఒక అసిస్టెంట్గా పనిచేస్తూ ఉండేది. మరి ఈమె ఏదైనా మిగతా విషయాలు ఏమైనా ఉండి, ఏమైనా వివాదాలు ఉండి వాటి పరంగా కంప్లైంట్ ఇవ్వటానికి వీటన్నిటిని ఏమన్నా ఇన్వాల్వ్ చేశారా, వీటన్నిటిని కూడా ఈ కంప్లైంట్స్ అన్నిటినీ కూడా పెట్టారా, ఉద్దేశపూర్వకంగా చేశారా, లేదా నిజంగానే క్రిమినల్ ఇంటి ఇది ఉందా అనేటువంటిది, క్రిమినల్ ఇంటెన్షన్ ఉందా, కావాలనే నిజంగానే ఆమెని లైంగికంగా వాడుకున్నారా, లైంగిక వేధింపులకు పాల్పడ్డారా అనే విషయాలన్నింటినీ కూడా దీంట్లో విచారణలో తేలేటువంటి అంశాలు ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే ఆయన జనసేన పార్టీలో ఉండటం, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారితో పాటు ఎన్నికల క్యాంపెయిన్ చేయటం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో ఆయన విస్తృతంగా పాల్గొనటం, వీటన్నిటి దృష్ట్యా ఈ ఈ విషయం ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశమైంది. అదే ఆయన జనసేన పార్టీతో పవన్ కళ్యాణ్ గారితో సంబంధం లేకపోతే దాన్ని ఎవరు పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. ఈ కంప్లైంట్స్ ఇవ్వటం ఇవన్నీ సాధారణంగా సినిమా ఇండస్ట్రీలో ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఎవరు దాన్ని అదే కాకపోతే ఆయన సెలబ్రిటీగా గుర్తింపట్టడం, జనసేన పార్టీలో తిరగటం, పొలిటికల్గా కూడా ఆయన కొంత ఇమేజ్ ఉండటం, వీటన్నిటి దృష్ట్యా ఈ కంప్లైంట్ అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. దీంట్లో భాగంగా ఏంటంటే ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు సహజంగానే చంద్రబాబు నాయుడు గతంలో వాళ్ళ ఎమ్మెల్యే పైన వేధ లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చినప్పుడు వెంటనే ఆయన పార్టీని సస్పెండ్ చేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఈ ఆరోపణలు రుజువు అయ్యేంత వరకు లేదా ఈ ఆరోపణల పైన క్లారిటీ వచ్చేంత వరకు జానీ మాస్టర్ని పార్టీని సస్పెండ్ చేస్తారా లేదా అనేటువంటిది ఇవాళ ప్రత్యర్థులు ప్రత్యర్థి పార్టీలు మాట్లాడుతున్నటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇలాంటి కార్యక్రమాల్లో ఒక రాజకీయ నాయకుడు ఇన్వాల్వ్ అవ్వటం సరైనటువంటిది కాదు. ఆయన ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా దాన్ని దాన్ని యాక్సెప్ట్ చేసే విషయం అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు. చూద్దాం ఏం జరుగుతుంది.